Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, already group D మీద మనం వీడియో చేయడం జరిగింది. నౌ ఇప్పుడైతే మనకి అఫీషియల్ నోటీస్ అయితే రావడం జరిగింది. ఇంతకు ముందు కూడా అఫీషియల్ నోటీసే, బట్ ఇప్పుడు మనకి ఎగ్జామ్ అంటే మనకి నోటిఫికేషన్ డేట్ ఇప్పుడు అనేది చాలా క్లియర్గా రావడం జరిగింది. అది కూడా మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో రావడం జరిగింది. ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వస్తుందో ఇంకా ఫైనల్ క్లియర్లీ ఒరిజినల్గా ఫీల్ కావచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత మనకి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చింది కాబట్టి ఆ నోటిఫికేషన్ డేట్ అనేది వచ్చింది. నోటిఫికేషన్ డేట్ ఏంటి, ఏజ్ క్రైటీరియా ఏంటి అనేది ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ఆ అఫీషియల్ నోటీస్ కూడా మీకు చూపిస్తున్నాను. రైట్, అఫీషియల్ నోటీస్ అయితే చూడండి ఒకసారి. ఒకవేళ గ్రూప్ డికి సంబంధించిన ఎవరైనా ఆన్లైన్ కోర్సెస్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తారు. ఈ అఫీషియల్ నోటీస్లో ఒకసారి క్లియర్గా చూడండి ఒకసారి. ఇది మనకి Government of India, Ministry of Railway, అంటే కంప్లీట్గా రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకి అఫీషియల్గా విడుదల చేసినటువంటి నోటీస్ అండి ఇది. ఇప్పుడు మీకు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, మనకి వేకెన్సీస్ 32,000 అని ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ ఏం చేశారంటే అప్రాక్స్ అని రాశాడు, అంటే సుమారుగా మనకి రాశాడు. మనకి ఇంకా ఎగ్జాక్ట్లీ అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ఫైనల్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడునే క్లియర్ తెలుస్తుంది. మరి ఫైనల్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అంటే మనకి డేట్ ఆఫ్ అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే 23/1/2025, అంటే జనవరి మనకి 23న మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాబోతుందన్న. అది అఫీషియల్ నోటిఫికేషన్ డేట్. మరి ఫైనల్ డేట్ అంటే అప్లికేషన్ డేట్ పెట్టుకోవడానికి ఫైనల్ డేట్ అంటే ఫిబ్రవరి 22 వరకు మనకి ఇచ్చాడండి. అంటే సుమారుగా 1 మంత్ టైం ఇచ్చాడు. ఈ 1 మంత్ పాటు మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. అది group d qualification కోసం చాలామంది ఇప్పటికీ డౌట్ పడుతున్నారు. క్వాలిఫికేషన్ అయితే కొన్ని పోస్టులకి 10th class ఉంటుంది, కొన్ని పోస్టులకి మనకి ఐటీఐ ఉంటుంది. అది ఫుల్ క్లారిటీ అయితే కొంత లాస్ట్ వీడియోలో కొంతవరకు నేను ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇంకా ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ నోటిఫికేషన్లో మనం చూడండి, లాస్ట్ వీడియోలో కొంతవరకు క్లారిటీ ఇచ్చాను, అంటే 10th class మీద ఎన్ని పోస్టులు వచ్చే అవకాశం ఉంది అనేది క్లియర్లీ. ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్లో ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇంకోటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఏజ్ క్రైటీరియా అండి, ఇది this is important everyone, ఓకేనా. 18 to 36 years, ఇది ఎవరికంటే ఓసీ క్యాండిడేట్కి అండి. ఓసీ క్యాండిడేట్కి 18 to 36 years. మరి ఓబీసీ క్యాండిడేట్కి ఎంత ఉంటుందంటే ఇక్కడ 18 to 36 ఇస్తే దీనికి ప్లస్ 3 ఇయర్స్ యాడ్ చేయాలి. ప్లస్ 3 ఇయర్స్ అంటే 18 to 39 వరకు ఉంటుంది ఓబీసీ. మరి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే 18 అలాగే 36కి ప్లస్ 5 యాడ్ చేసేసుకోవాలన్న. అక్కడ జనరల్ ఇది ఇచ్చాడు, దానికి యాడ్ చేస్తే 41. ఇది అంటే అన్ని కేటగిరీలకి ఏజ్ అంటే ఏజ్ కూడా చాలా ఎక్కువ ఇచ్చాడు కాబట్టి గ్రూప్ డి ప్రిపేర్ అవడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే this includes a relaxations of 3 years age beyond the prescribed age limit as on one time measure due to COVID-19 pandemic. ఇక్కడ COVID-19 పాండమిక్ని దృష్టిలో పెట్టుకొని మనకి జనరల్గా ఉన్నటువంటి మనకి ఏజ్ క్రైటీరియా కన్నా ప్లస్ 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అది కూడా చాలామంది అనుకోగలరు 18 to 36 plus 3 ఇంకా యాడ్ చేయాలంటే ఆల్రెడీ యాడ్ చేసి ఇచ్చిందేనండి. 18 to 36 అనేది కోవిడ్ పాండమిక్ వల్ల యాడ్ చేసి ఇచ్చింది. సో ఈ కోవిడ్ పాండమిక్ ఇది 18 to 36 general, అక్కడ నుంచి OBC +3, SC ST +5 add చేసుకుంటే అరౌండ్ 41 ఇయర్స్ వరకు ఎస్టీ వాళ్ళకి ఉంటుంది, ఎస్సీ వాళ్ళకి ఉంటుంది. కనుక చాలా క్లియర్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ దీనికి ఒక సంబంధించినటువంటి సిలబస్ ఆల్రెడీ మనకి ఎన్టీపీసీ సిలబస్ ఏముందో same as it is, maths and reasoning and general awareness, general science చాలా చాలా ఇంపార్టెంట్ కదా. ఆ నాలుగిటి మీద మీరు బాగా దృష్టి కేంద్రీకరించండి. ఇక్కడ ఈ పే స్కేల్స్ అన్ని మనం తర్వాత మాట్లాడుకోవచ్చు నోటిఫికేషన్ డీటెయిల్గా వచ్చిన తర్వాత. అండ్ ఇక్కడ ఏంటంటే mode of examination, CBT examination, that and computer based examination అండి. ఒకే ఒక టెస్ట్ ఉంటుంది దీనికి. ఆఫ్టర్ that మనకి గ్రౌండ్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే కంప్యూటర్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాతనే ఉంటుంది. చాలామందికి డౌట్ రావచ్చు, సార్ ఈ నోటిఫికేషన్ డేట్ ఇచ్చారు కదా ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అనేసి. అంటే యాక్చువల్గా ఎగ్జామ్ డేట్ ఇందులో మనకి మెన్షన్ చేయలేదు, కానీ సుమారుగా మన అంచనా ప్రకారం ఇక్కడ నుంచి సుమారుగా ఒక 4 to 5 months exam date అవుతుంది. ఇక్కడ నుంచి నోటిఫికేషన్ లాస్ట్ డేట్ ఉంటుంది. అంటే సుమారుగా మనం ఎక్స్పెక్టేషన్ అయితే జూన్లో లేకుంటే మే లాస్ట్ వీక్ కానీ జరిగే ఛాన్స్ ఉంది. ఇది ఎగ్జాక్ట్లీ కాదు, జరిగే ఛాన్స్ అంతకన్నా ఎక్కువైనా అవ్వచ్చు, అంటే ముందుకు వచ్చే ఛాన్స్ అయితే తక్కువ నాన్న. అందుకు మనకి ఎగ్జామ్ డేట్ అయితే చాలా ఉంది, అంటే 6 మంత్స్ వరకు ఉంది. సీరియస్గా ప్రిపరేషన్ చేయనన్నా, మంచి కోర్స్ తీసుకొని మంచిగా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే reservations SC ST OBC NCL, NC అంటే non creamy layer, EWS, ex armies and మిగతా అన్నిటికి కూడా రిజర్వేషన్స్ వర్తిస్తాయండి. అది మనకు నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పడం జరుగుతుందని చెప్తున్నాడు. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఫీజు డీటెయిల్స్ అన్నీ మనం నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లియర్గా మాట్లాడుకోవచ్చు. అంటే ఎవరెవరికి ఎంత ఫీజు అనేది ఇక్కడ ఇచ్చున్నాడు. బట్ ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ అది కాదండి, మనకి ఎగ్జామ్ అనేది నోటిఫికేషన్ ఎప్పుడు అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనం అక్కడ చూసుకుందాం. అప్రాక్స్ మనకి 32,000 అని చెప్పాడు, బట్ దీనికన్నా పెరిగే అవకాశం ఉందా అనేది చెప్పలేమండి. ఒక 1000 2000 అరౌండ్ ఉంటాయి ఎక్స్ట్రా, అంతేనండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ నోటీస్ అనేది అఫీషియల్గా ఇచ్చాడు. ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇక్కడ చూడమ్మా, ఏజ్ ఆన్ 1/7/2025 అంటే మీ ఏజ్ జనవరి 1 నుంచి రండి. మీ ఏజ్ అనేది చూసుకున్నానా, మీ ఏజ్ ఎప్పటికీ 18+ అవ్వాలి, అలాగే మీ ఏజ్ క్రైటీరియా 36 లోపల ఉండాలి అనేది ఆడిచ్చారు ఒక డేట్. అదేంటంటే ఇలా చూడమ్మా, 10 ఇదండి 1/7/2025 అంటే ఇది ఎప్పటికీ ఈ డేట్ కండి, అంటే 2025 7th మంత్కి మీకు ఆ ఏజ్ దాటి ఉండాలి, ఏది 18 దాటి ఉండాలి, అలాగే 36 బిలో ఉండాలి. కాబట్టి ఈ ఏజ్ని బేస్ చేసుకుని మీరు చూడాలి. ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ని దీన్ని బేస్ చేసుకుని చూస్తే మీ ఏజ్ ఉందా లేదా చెక్ చేసుకుని మీరు దీనికి అప్లై చేయడానికి అయితే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you, bye.